ఇక రేపు ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. అమరావతి వేదికగా ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు తన కేబినెట్లో మంత్రులుగా ఎవరెవరు ఉంటారు అనే దానిపై ఉత్కంఠకు కొద్ది గంటల్లో తెరపడబోతుంది. ఈసారి కూటమిలో భాగస్వామ్యులుగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి మంత్రి పదవులు ఎవరిని వరించాయి? అయితే సామాజిక సమీకరణాలతో పాటు విధేయత, ఇతర అంశాల ప్రాతిపదికగా ఇప్పటికే పలువురు పేర్లను ఎంపిక చేసినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు కేబినెట్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ మంత్రులు కూడా చోటు కల్పించారు. దీంతో ఇరు పార్టీల ప్రతినిధులతో చర్చించిన అనంతరం మంత్రుల పేర్లను ఖరారు చేశారు. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులకు కేబినెట్లో చోటు కల్పించినట్లుగా తెలుస్తుంది. దీంతో టీడీపీ నుంచి పంతొమ్మిది లేదా ఇరవై మంది మంత్రులు ఉండబోతున్నారు. ఇక జనసేనకు మూడు నుంచి నాలుగు మంత్రులు, బీజేపీకి ఒకటి నుంచి రెండు మంత్రులకు ఛాన్స్ దక్కినట్లుగా సమాచారం. టీడీపీ నుంచి మంత్రులుగా ఖరారైనట్లు చెబుతున్న పేర్లలో సీఎం చంద్రబాబుతో పాటు అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాస్, వంగలపూడి అనిత, కొణతాల రామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్లు ఖరారైనట్లుగా సమాచారం. అంతేకాకుండా వెనిగండ్ల రాము, నారా లోకేష్, ధూళిపాల నరేంద్ర, పరిటాల సునీత, నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణరాజు, బోండా ఉమ, కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, కొల్లు రవీంద్ర, నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, పయ్యావుల కేశవ్, కాల్వా శ్రీనివాస్ పేర్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. జనసేన నుంచి మంత్రి పదవుల్లో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ పేర్లు ఖరారైనట్లుగా తెలుస్తుంది. అలాగే బీజేపీ నుంచి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్ ఫిక్స్ అయినట్లు పార్టీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది.
ఇక మరోవైపు ఎన్డీఏ కూటమి నేతలు అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిశారు. తమ సీఎం అభ్యర్థిగా చంద్రబాబును ఎన్నుకున్నామని ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలంటూ లేఖ అందించారు. దీంతో గవర్నర్ ప్రభుత్వ ఏర్పాటు చేయాలంటూ ఎన్డీఏను ఆహ్వానించనున్నారు. ఇక రేపు సీఎంగా చంద్రబాబుతో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. రేపు ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. అమరావతి వేదికగా ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు తన కేబినెట్లో మంత్రులుగా ఎవరెవరు ఉంటారు అనే దానిపై ఉత్కంఠకు మరికొద్ది గంటల్లో తెరపడబోతుంది. ఈసారి కూటమిలో భాగస్వామ్యులుగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి మంత్రి పదవులు వరించనున్నాయి. అయితే సామాజిక సమీకరణాలతో పాటు విధేయత, ఇతర అంశాల ప్రాతిపదికన ఇప్పటికే పలువురు పేర్లను ఎంపిక చేసినట్లుగా తెలుస్తోంది.
చంద్రబాబు కేబినెట్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ మంత్రులు కూడా చోటు కల్పించారు. దీంతో ఇరు పార్టీల ప్రతినిధులతో చర్చించిన అనంతరం మంత్రుల పేర్లను ఖరారు చేశారు. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులకు కేబినెట్లో చోటు కల్పించినట్లుగా తెలుస్తుంది. దీంతో టీడీపీ నుంచి పంతొమ్మిది లేదా ఇరవై మంది మంత్రులు ఉండబోతున్నారు. జనసేనకు మూడు నుంచి నాలుగు, బీజేపీకి ఒకటి నుంచి రెండు మంత్రులకు ఛాన్స్ దక్కినట్లుగా సమాచారం. రైట్గా రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఒకవైపు దానికి సంబంధించినటువంటి జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. భద్రతా పరంగా కూడాను ఆంక్షలు విధించారు. రైట్, ఇక మరోవైపు చూసుకుంటే చంద్రబాబు క్యాబినెట్లో ఎవరు ఉండబోతారు అన్న దానిపైన అయితే ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ ఉత్కంఠకి మరికొద్ది సేపట్లో బ్రేక్ పడే ఛాన్స్ కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. ఓటీ శ్రీనివాస్.
నారా చంద్రబాబు నాయుడు రేపు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గన్నవరం విమానాశ్రయానికి సమీపంలో ఉన్నటువంటి కేసరపల్లి IT park వద్ద పద్నాలుగు ఎకరాల నిడివిలో ఉన్న దానిలో పూర్తి స్థాయి సభా ఏర్పాట్లు కూడా సిద్ధం చేయడం జరిగింది. అలానే దా సుమారుగా నలభై ఐదు ఎకరాలలో కూడా పార్కింగ్ ప్లేస్ అన్ని కూడా సిద్ధం చేసి అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ముఖ్య అతిథిగా హాజరవుతున్న నేపథ్యంలో ఇప్పటికే అనేక మంది ప్రముఖులు కూడా వారికి సంబంధించినటువంటి ఆహ్వానాలు పంపడం జరిగింది. వారందరూ కూడా రావడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అల్యూమినియం ఆ షెడ్లు ఏర్పాటు చేసి వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడా సర్వం సిద్ధం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక విజయవాడ నగరానికి వచ్చే ట్రాఫిక్ను కూడా పూర్తిగా కంట్రోల్ చేసి ఎటువైపు అటు డైవర్షన్ చేసిన పరిస్థితి అయితే కనుక స్పష్టంగా కనపడుతుంది. విశాఖపట్నం నుంచి గన్నవరం కల్లి వచ్చే రహదారులు, అలానే హైదరాబాద్ వెళ్లే రహదారులు వేరువేరుగా విభజించి చేయటము, అలానే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ వెళ్ళేటువంటి వాటికి కూడా ట్రాఫిక్ క్లియరెన్స్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా సిద్ధం చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు క్యాబినెట్లో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరికి ప్రాధాన్యత ఇస్తారు, ఏ వర్గాలకు అధిక న్యాయం జరిగిద్ది ఏంటి అనేది కూడా రాష్ట్రమంతా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గడిచిన ఎన్నికల్లో కూటమి అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. కనీ విని ఎరగని రీతిలో నూట అరవై ఐదు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. వారిలో ఇరవై ఆరు మందికి మాత్రమే మంత్రి పదవులు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో పోటీ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఒకవైపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలకు కూడా ఈసారి క్యాబినెట్లో చోటు ఉంటుందని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కూర్పు ఎలా దాని మీద కూడా ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉండటం జరిగింది. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఆ మంత్రివర్గం ఉంటుందంటూ కూడా చెబుతున్నారు. ఉమ్మడి జిల్లాలుగా ప్రతి జిల్లాకు ఇద్దరు ఉండే విధంగా కూడా ప్రాధాన్యత ఉంటుందంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో ఎనిమిది జిల్లాలలో తెలుగుదేశం పార్టీ ఆ అభ్యర్థులందరూ కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే వైసీపీ పార్టీకి ఈ ఎనిమిది జిల్లాలలో ఒక్క సీటు కూడా రాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి గుంటూరు, కృష్ణా రెండు జిల్లాలలో ముప్పై మూడు స్థానాలు క్లీన్ స్వీప్ చేయటము, అలానే గోదావరి జిల్లాలలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులు భారీ స్థాయిలో విజయం సాధించి అక్కడ కూడా వైసీపీ ఖాతా తెరవకుండా ఉండడం జరిగింది. అలానే నెల్లూరు జిల్లా, ఇలా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలలో ఎనిమిది జిల్లాలలో వైసీపీ ఖాతా తెరవకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రచారము, ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక ముఖ్యమంత్రితో పాటు పూర్తి స్థాయి మంత్రివర్గం కూడా ప్రమాణ స్వీకారం చేస్తారంటూ కూడా చెబుతున్నారు. ఆ వైపే అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఉదయం జనసేన పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మీటింగ్లో జనసేన పార్టీ సభాపక్ష అభ్యర్థి జనసేన పార్టీ సంబంధించినటువంటి ఆ శాసనసభ అధ్యక్షునిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నుకోవడం జరిగింది. అలానే కూటమికి జరిగినటువంటి కూటమి అభ్య కూటమి ఎమ్మెల్యేలతో జరిగినటువంటి మీటింగ్లో చంద్రబాబు నాయుడిని సభ ఎన్నుకున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక మూడు పార్టీల నుంచి భారీ సంఖ్యలో విజయం చేకూరిన నేపథ్యంలో మూడు పార్టీలకు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఈ మంత్రివర్గంలో జనసేన పార్టీకి నాలుగు నుంచి ఐదు స్థానాలు ఉంటాయంటూ కూడా చెబుతున్నారు. అందులో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఒక స్థానం కన్ఫామ్ గారు, రెండోది నాదెండ్ల మనోహర్, తెనాలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ కన్ఫామ్ అయినట్టు కూడా సమాచారం ఉండటం జరిగింది. ఇంకా మిగిలిన మూడు నుంచి నాలుగు స్థానాలకు చూసుకున్నట్లయితే కనుక విపరీతమైనటువంటి పోటీ ఉండడం జరిగింది. వారిలో ఉత్తరాంధ్ర నుంచి సీనియర్ నేతగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ, అలానే ఆ గోదావరి జిల్లాలో కందుల దుర్గేష్, కందుల దుర్గేష్తో పాటు ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి దేవర వరప్రసాద్, ఈ ఈ ముగ్గురికి కూడా మరలా అవకాశం లభిస్తుంటూ కూడా చెబుతున్నారు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే కనుక నర్సాపురం నుంచి గెలిచినటువంటి బొమ్మిడి నాయకర్ బీసీ సామాజిక వర్గం నుంచి కూడా రేసులో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ఇక మహిళా మహిళలకి కేటాయించే సీట్లో చూసినట్లయితే కనుక అక్కడ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకల లోకం మాధవ్ పేరు కూడా ప్రముఖంగా వినపడుతుంది. అలానే బీజేపీ నుంచి చూసుకున్నట్లయితే కనుక తీవ్రమైనటువంటి పోటీ ఉండటం జరిగింది. ఒకటి సుజనా చౌదరి, కృష్ణా జిల్లా విజయవాడలో పశ్చిమ నియోజకవర్గం నుంచి విజయం సాధించినటువంటి సుజనా చౌదరి, అలానే కైకలూరు నుంచి విజయం సాధించినటువంటి కామినేని శ్రీనివాసు, వీరితో పాటు విశాఖపట్నం నుంచి ఉన్నటువంటి విష్ణుకుమార్ రాజు, అలానే రాయలసీమ ప్రాంతంలో సత్యకుమార్, ఆదినారాయణ రెడ్డి, ఇలా ప్రతి ఒక్కరూ కూడా మేము రేసులో ఉన్నామంటూ కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. కానీ బీజేపీ పార్టీకి రెండు సీట్లే మంత్రి రెండు రెండు మంత్రి పదవులే ఇచ్చే అవకాశం కూడా కనపడుతుంది. అది ఎవరిని ఏ విధంగా ఇస్తారు ఏందనేది కూడా ఈరోజు సాయంత్రం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలానే నూట ముప్పై మూడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కేవలం పదిహేను నుంచి పదహారు మంది మాత్రమే మంత్రి మంత్రులు అవటానికి అవకాశం ఉంది. అది విపరీతమైన పోటీ ఉన్న నేపథ్యంలో సీనియర్టీ, కులాల వారీగా, వర్గాల వారీగా వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఎంపిక చేసే అవకాశం కనపడుతుంది. మొదటగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఆ తర్వాత నారా లోకేష్ కూడా ఇందులో ఆ మంత్రివర్గంలో స్థానం ఉంటుందంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక గోదావరి జిల్లాల నుంచి బుచ్చయ్య చౌదరి, అలానే ఆ గతంలో పనిచేసినటువంటి చినరాజప్ప, చినరాజప్పతో పాటు కాము సామాజిక కాపు సామాజిక వర్గ నేత జ్యోతుల నెహ్రూ కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ఇక రాయలసీమ ప్రాంతంలో చూస్తే గణనీయమైనటువంటి పోటీ ఉందని చెప్పవచ్చు. అక్కడ పరిటాల సునీత, పయ్యావుల కేశవ్, వీళ్ళతో పాటు కాలవ శ్రీనివాసులు, అలానే పల్లె రఘునాథ్ రెడ్డి, వీరందరూ కూడా మంత్రి పదవుల కోసం వేచి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
అధిష్టానం ఎటువంటి పిలుపునిస్తుందా, ఎవరికి ఆ మంత్రిగా ఆహ్వానం అందుతుందా అనేది కూడా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది.
right thank you Srinivas.